కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయము యోహో రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు అతని పెదువులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద అపరంజీ కిరీటము ఉంచి ఉన్నావు ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కరిగెను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు నిత్యము ఆశీర్వాదకారకుడిగా నుండినట్లు నీవతని నియమించి ఉన్నావు నీ సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపజేసి ఉన్నావు రాజు యోహోవాయందు నమ్మిక ఉంచుచున్నాడు సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులనందరినీ చిక్కించుకొను నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించువారని చిక్కించుకొను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు తన కోపము వలన యోహువ వారిని నిర్మూలము చేయును అగ్నివారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసేదవు నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసేదవు వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి దురుపాయము పన్నిరి గాని దానిని కొనసాగింపలేకపోయిరి నీవు వారిని వెనుకకు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు యుహువా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము మేము గానము చేయొచ్చు నీ పరాక్రమమును కీర్తించెదము